హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు ఎంతో టేస్టీ అయిన గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో సూపర్ టేస్టీ గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పక్కా కొలతలతో నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వుకుంటూ ఇలా చేసేయండి, చక్కగా వస్తాయి. ఇలా నేను M T R gulab jamun mix powder తీసుకుంటున్నాను. రెండు కప్పుల గులాబ్ జామున్ పౌడర్కి రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని యాడ్ చేయాలి. ఇలా క్రాక్స్ రాకుండా చక్కగా వస్తాయి. ఇలా రెండు మై రెండు స్పూన్ల మైదా పిండిని తీసుకున్న తర్వాత రెండు స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేయాలి. దీనివల్ల నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పిండిని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత అరకప్పు పాలను తీసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కాస్త మెత్తగా ఉండాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, ఇలా ఉండాలి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. బాగా మెదుపుకుంటూ కలుపుకోవద్దు, ఇలా సునాయాసంగా కలుపుకోవాలి, సున్నితంగా కలుపుకోవాలి. రెండు కప్పుల గులాబ్ జామున్ పౌడర్కి రెండు కప్పుల షుగర్ని వేసి మూడున్నర కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో తీసుకుంటే కనుక మీకు చక్కగా స్వీట్ సరిపోతుంది. ఎక్కువ కాదు, తక్కువ కాదు, కరెక్ట్గా ఉంటుంది. మనం తడిపి పెట్టుకున్న పిండిని కాసేపు అయ్యాక ఇలా చూడండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు కాస్తంత నెయ్యి వేసి పైనుండి పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ ఇలా రెండు చేతుల మధ్యలో గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ఇలా క్రాక్స్ రాకుండా ఇలా చక్కగా వస్తాయి. మరొకటి చూపిస్తాను. ఇలా రెండు చేతుల మధ్యలో పిండి ముద్దను పెట్టి బాగా నలిపి ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల క్రాక్స్ రాకుండా బాగుంటాయి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. ఇలా ఒకే సైజులో మనము ఫస్ట్ ముద్దలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఇలా రౌండ్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇటు పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వేడయ్యాక ఒక చిన్న ముద్దని వేసి టెస్ట్ చేసుకోవాలి. అది బాగా వేడైతే మాడిపోతాయి, చల్లగా ఉంటే విచ్చుకుని పోతాయి. అందుకోసమని మనం ఒక చిన్న ముద్దని వేసి టెస్ట్ చేసుకోవాలి. అలా టెస్ట్ చేసి పైకి వచ్చాక ఇలా గులాబ్ జాములన్నింటినీ వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేడిగా కాక బాగా చల్లగా కాక మీడియంగా ఉండాలి. కాస్త హీట్ అయ్యాక చిన్నగా పెట్టి వేయించుకోవాలి. ఇటు పక్కన షుగర్ సిరప్ని టెస్ట్ చేసుకోవాలి. తీగపాకం రాకముందే కాస్త ముందే దించుకోవాలి. ఇప్పుడు ఇంకొక బ్యాచ్ వేసుకొని గులాబ్ జాములన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇలా రెండు బ్యాచ్ల చొప్పున వేయించుకుంటే గులాబ్ జాములు ఈవెన్గా కుక్ అవుతాయి. ఒకేసారి అన్నీ వేస్తే బాగా కుక్ అవ్వవు, అవి చూసుకొని వేసుకోవాలి. ఇలా మొదటి బ్యాచ్ మొత్తం వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత షుగర్ సిరప్లో కాస్తంత యాలకుల పొడి, కాస్తంత కుంకుమ పువ్వును వేసి మూత పెట్టేసేయాలి. ఇలా రెండు బ్యాచ్లు వేయించుకున్న గులాబ్ జాములని తీసి వేడివేడి షుగర్ పాకంలో వేడివేడి గులాబ్ జాములను వేస్తే బాగా నానుతాయి, జ్యూసీ జ్యూసీగా నానుతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక గంట సేపు వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇలా చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇలా నానబెట్టుకున్న గులాబ్ జాములని ఒకసారి టెస్ట్ చేద్దాము, టేస్ట్ ఎలా ఉన్నాయో. ఒక ప్లేట్లోకి తీసుకొని చూడండి, ఇలా స్పూన్ పెడితేనే ఇలా మెత్తగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. ఇలా చేతితోకి తీసుకుంటేనే ఇలా జ్యూసీ జ్యూసీగా ఇట్లా చూడండి, స్వీట్ షాప్లో లాగా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చాయన్నట్టు లోపల కూడా బాగా వేగిపోయి బాగా నానిపోయాయి. గులాబ్ జామున్ తినడానికి ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గులాబ్ జామున్ పండగలైనా, బర్త్డేలైనా, యానివర్సరీలైనా, పండగకైనా, ఏ దానికైనా ఈ గులాబ్ జామున్ చాలా బాగుంటాయి చేసుకుంటే. ఇలా అందరికీ నచ్చుతాయండి. ఇలా చేసి చూడండి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో గులాబ్ జామున్ చేసుకొని ఇవి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మాట్లాడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను. Thank you.